హలో అందరికీ, పాతకాలం నాటి చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా గసగసాలు తీసుకోవాలి. అలానే ఒక ఐదారు పలుకులు జీడిపప్పు, అలానే మిరియాలు, యాలకులు, లవంగాలు, ధనియాలు తీసుకోవాలి. వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకొని అందులోనే కొంచెం వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా నానబెట్టాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. అందులో పచ్చి కొబ్బరి అయితే వేసుకోవాలి. అలానే మనం ముందే నా నానబెట్టుకున్న గసగసాలు, ధనియాలు వీటిని అన్నిటిని తీసుకొని మనము మిక్సీలో వేసుకోవాలి. అలానే వాటర్తో సహా మొత్తం పోసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని పక్కకు అయితే తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత మనం ముందే కట్ చేసుకున్న చిన్న సైజు ఆనియన్స్ రెండు, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా వేగిపోయిన తర్వాత ముందే మనము శుభ్రం చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలండి. చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా వేయించుకోవాలి. చికెన్ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే మనము రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఉప్పు పసుపు బాగా పట్టే విధంగా మళ్ళీ చికెన్ ఒకసారి బాగా వేయించుకోవాలండి. ఇలా అంతా బాగా వేగిన తర్వాత మనము ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే వదిలేయాలి చికెన్ మొత్తము. వదిలేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనము మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి చికెన్ అంతా. ఇప్పుడు ఒకసారి మనము మూత తీసి చూద్దాము. చూడండి, చికెన్లో ఉండే వాటర్ కూడా వచ్చింది కదా. మళ్ళీ ఒకసారి బాగా ఒకసారి వేయించుకుందాం చికెన్ అంతటిని. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి అయితే వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ చికెన్ ముక్కలకి అంతా బాగా పట్టే విధంగా మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మళ్ళీ వీటిని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, ఆ మసాలా పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఈ చికెన్ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టే విధంగా బాగా వేయించుకోవాలండి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం కొంచెము వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఈ చికెన్ అంతా బాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా చికెన్కి ఈ మసాలా అంతా పట్టే విధంగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఈ చికెన్ కర్రీ అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. చికెన్ బాగా ఉడకాలండి. ఇప్పుడు ఒకసారి మనము మూత తీసి చూద్దాము. చూడండి, పులుసు కూడా బాగా చికెన్ పడింది కదా. అసలు ఈ చికెన్ కర్రీలో టమోటాలు లేకోకుండా మనం చేసుకుంటున్నాము. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. గసగసాలు వేసాం కదా, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ చికెన్ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, చపాతీల్లోకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా చికెన్ పీసెస్ కూడా బాగా ఉడికిపోయినాయి, గ్రేవీ కూడా బాగా దగ్గరకు పడింది కదండి. ఇప్పుడు రెండు నిమిషాలు అలానే ఉంచేసి ఫైనల్గా మనము ఫైనల్గా మనము కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.